ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆమె. కాదంటారా? ఇంకొంచెం కిందకు వస్తానంటారా? వాసవుడు అంటే ఇంద్రుడు, ఇంద్రశక్తి అంటే ఇంద్రాణి. ఇంద్రాణి అన్న మాటకు అర్థం ఏంటంటే స్వర్గలక్ష్మి. సమస్త భోగములు ఆల భోగములకు ఆలవాలము స్వర్గలోకము. ఇంద్రుని యొక్క శక్తి ఏదో ఆమెయే ఇంద్రాణి. కాబట్టి ఇంద్రశక్తిగా పిలవబడేటటువంటి తల్లి. కాదంటారా? ఈ ఇంద్రియములకన్నిటికీ కూడా శక్తి అయినటువంటి రూపం ఎవరుందో ఆమెయే vasavi. మీరు ఎన్ని రకాలుగా చెప్పండి, ఆమె ఎవరు అంటే ఆదిశక్తి, ఆమెయే పరదేవత. ఒకప్పుడు సీతగా వచ్చింది, ఒకప్పుడు రుక్మిణిగా వచ్చింది, ఒకప్పుడు కాత్యాయనిగా వచ్చింది, ఒకప్పుడు దాక్షాయణిగా వచ్చింది, ఒకప్పుడు vasavi గా వచ్చింది. అయితే నాకు కూతురుగా వచ్చిన తత్వతః నువ్వు నాకు అమ్మవి. కానీ ఇప్పుడు నువ్వు మాత్రం నన్ను నాన్నగారండి అంటున్నావు, కుసుమాంబని పట్టుకుని అమ్మా అంటున్నావు. అమ్మాని నువ్వు నిజానికి ఈవిడ్నన్నా లౌకికంగా మమ్మల్ని అనుగ్రహించడానికి అమ్మా అంటున్నావు, కానీ నువ్వే మాకు అమ్మవి. తత్వతః నువ్వు లోకములకు తల్లివి కాబట్టి మేము నీకు బిడ్డలమే. మా అదృష్టం ఏంటి, మిగిలిన వాళ్ళకి మాకు ఓ తేడా ఉంది. వాళ్ళందరూ నీ దగ్గరికి వచ్చి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్న పూర్ణేశ్వరి అంటారమ్మా, అన్నం పెట్టంటారు. మేమేం చేస్తాం? అమ్మ అన్నం తినంటాం. ఎందుకని మరి కూతురుగా వచ్చావుగా. శంకరాచార్యులు వారు ఈ తేడా చెప్పారు సౌందర్యలహరిలో. ఏదో అందరూ అమ్మ అన్నం పెట్టంటారు పార్వతీదేవిని. హిమవంతుడు ఏం చేశాడు అంటే ఆయన మాత్రం ఇలా చేత్తో కరాగ్రేణ స్పృష్టం ద్రుహిణ ద్రుహిణగిరిణ అని ఆ గడ్డం పట్టుకుని, తల్లి పార్వతి అన్నం తినవు, అన్నం తినకపోతే ఆకలేస్తుందమ్మా అని అన్నం పెట్టాడు. నిజానికి ఆ అన్నం పెడుతున్నది ఎవరు? ఆవిడే. ఆవిడ అందరికీ అన్నం పెడుతుంటే అమ్మా అని పిలిచి అన్నం పెట్టే అధికారం, గడ్డం పట్టుకునే అధికారం ఆవిడ అనుగ్రహంతోనే హిమవంతుడు పొందినట్టు ఇవాళ మేం పొందాం. అందుకని అంబ శబ్దం కలిపాడు. ఇప్పుడు కలిపితే వాసవాంబ అన్నాడు. ఇప్పుడు పుట్టినది ఎవరు? పరదేవతయే. ఎందుకు పరదేవత అంటే ఆమె లౌకికంగా ఒక కర్మ అనుభవించడానికి వచ్చింది కాదు, పుత్రకామేష్టి చేస్తే వచ్చింది అగ్ని యొక్క అనుగ్రహంగా. అందుకని వాళ్ళిద్దరెవరో కారు, అన్నా చెల్లెళ్ళుగా వచ్చారు తప్ప నిజానికి వాళ్ళు సాక్షాత్తుగా పరబ్రహ్మము, పరబ్రహ్మ మహిషి నా ఇంట పుట్టారు రూపాలతో. అది కుసుమ శ్రేష్ఠి యొక్క భావన. పరమ సంతోషం. కాలం గడిచిపోతోంది, ఆ పిల్ల పెద్దదైంది, యవ్వనం అంకురించింది, చక్కగా ఇంట్లో తిరుగుతోంది. అయితే సహజంగా ఆ తల్లి యొక్క లక్షణాలు చెప్పినప్పుడు ఎక్కడెక్కడ అమ్మవారు ఆవిర్భవించినా ఆవిడకి సహజంగా ఉండేటటువంటి స్వభావం చేత ఆమె పరదేవత అని తెలుస్తూ ఉంటుంది.
మనం పెద్ద పట్టించుకోం కానీ పురాణాలు చదివేటప్పుడు వీటికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఏదో రుక్మిణీదేవి పుట్టిందనుకోండి, ఆవిడ ఏం చేస్తూ ఉంటుందో చెప్పేవారు పోతన గారు. పెర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు నబలలతోట వియ్యంబులుందు భుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చిలువ మెరసి రమణీయ మందిరా రామదేశములందు పువ్వు తీగలకను ప్రోదివెట్టు సదమలమణిమయ సౌదభాగములందు లీలలో లీలతో భర్మడోలికలనూగు బాలికలతోడ చెలరేగి బంతులాడు బర్హి సంఘంబులకు మురిపమ్ములు గరపు శారికాకీర పంక్తికిని చదువు చెప్పు అంటారు. ఆ రుక్మిణీదేవి పుట్టినప్పుడు సంగీతంలో, సాహిత్యంలో, చిత్రకళలో, ఆటలలో, పాటలలో అందరికీ అన్నం పెట్టడంలో ఆవిడకి ఇష్టం. ఎందుకని అంటే అమ్మవారి సహజ లక్షణం ఏమిటంటే ఆవిడ సంగీత ప్రియ. నిన్న సభలో మీతో నేను మనవి చేశాను కదా, శంకరాచార్యుల వారు మీనాక్షి పరదేవత గురించి చెప్తూ ఒక మాట అంటారు. వీణావేణు మృదంగ వాద్యరసికాం నానా విధాడంబికాం మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్యవారాన్నిధిం అంటారు. కారుణ్యమునకు నిధి అయినటువంటి ఓ మీనాక్షి, నీకు వాద్యముల యొక్క గోష్ఠి అంటే చాలా ఇష్టమమ్మా, వాద్యగోష్ఠి ఎందు అంటారు. అలా ఆ తల్లికి సంగీతమునందు చాలా ప్రీతి. సామగాన ప్రియా అని కదా లలితా రహ లలితా సహస్రం.